అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఇళ్ల పట్టాలు వచ్చిన వారికి, ఇల్లు నిర్మించుకోవాలనుకున్న వారికి నాలుగు లక్షల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతుందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చాలామందికి అయితే షేర్ చేయండి. ఓకే, చూడండి, జగనన్న గారు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాల్లో చాలామంది అయితే ఇల్లు కట్టుకోలేకపోయారు కొన్ని ఆర్థిక వనరుల ప్రాబ్లం వల్ల. అయితే కేంద్ర ప్రభుత్వం మరలా మూడోసారి ఏర్పడిన తర్వాత ఇళ్ల నిర్మాణానికి అయితే ప్రోత్సాహం అయితే ఇస్తుంది అనమాట. దేశవ్యాప్తంగా మూడు కోట్ల ఇళ్లకైతే ఆ ప్రామాణికంగా పెట్టుకోవడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి కూడా ఒక నాలుగు లక్షల రూపాయలు ఎవరైతే ఇళ్ల నిర్మాణం చేసుకున్నారో పిఎంఏజీవై ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ కింద ఈ యొక్క నాలుగు లక్షల రూపాయలు అయితే ఇస్తుంది. అంటే నాలుగు లక్షలు అంటే నాలుగు లక్షలు రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి లక్ష యాభై వేల రూపాయలు అయితే ఇస్తామని ఇటు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దీనితో పాటు మరో ముప్పై వేల రూపాయలు ఎవరైతే కరువు నిధి బదులు అంటే గ్రామీణ జాతీయ ఉపాధి హామీ ఏదైతే ఉందో ఆ పథకం కింద మరో ముప్పై వేల రూపాయలు, అలాగే ఇంకో యాభై వేలు కానీ లక్ష రూపాయలు కానీ డ్వాక్రా నుంచి లోన్ అయితే ఇప్పిస్తాము స్త్రీనిధి రూపంలో అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మినిమం ఐదు లక్షల వరకు అయితే ఎవరైతే ఇళ్ల నిర్మాణం చేసుకుంటున్నారో అటు జగనన్న ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు, అట్ the same time ఇప్పుడు మరలా ప్రభుత్వం ఒక్కొక్కరికి సెంటున్నర కానీ మూడు సెంట్లు కానీ భూమి అయితే ఇస్తానంటున్నారు. ఒకవేళ ఇచ్చినట్లయితే అది, లేదంటే స్వయంగా స్థలం ఉండి ఎవరైనా అప్లై చేసుకుంటే వారికి కూడా పిఎం ఆవాస్ యోజన ఇటు మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి గృహ నిర్మాణ సంస్థ మొత్తం ఐదు లక్షల వరకు అయితే ఇస్తుంది. అందులో ఎటువంటి కటింగ్లు అయితే ఉండవు. దానికి మీరు అప్లై చేసుకోవాలి, విడతల వారికి పడటం అయితే జరిగింది. ఈరోజు దీని మీద చర్చా సమావేశం జరిగింది. తర్వాత దీని గురించి అప్డేట్స్ అయితే వస్తే ఖచ్చితంగా నేనైతే వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.